ఇంటర్నెట్ డెస్క్ పరం సుందరితో ప్రేక్షకులను పలకరించారు నటి జాన్వీకపూర్. ఈ సినిమా ప్రమోషన్లో భాగంగా ఓ సరదా విషయాన్ని పంచుకున్నారు. ప్రముఖ entertainment portal I M D B speed dating అంటూ ఓ ఫన్నీ ఇంటర్వ్యూ నిర్వహించింది. అందులో పాల్గొన్న ప్రతి ఒక్కరు వారి మొదటి ప్రేమ, డేటింగ్ గురించి ఏదైనా విషయాలను వెల్లడించాలి. ఈ ఇంటర్వ్యూలో జాన్వీ మాట్లాడుతూ విదేశాలకు వెళ్లినప్పుడు యువకులు తన వెంటపడకుండా ఉండేందుకు తనకు పెళ్లి అయినట్లు చెబుతానన్నారు. నేను ఇప్పటికి చాలాసార్లు నాకు వివాహం అయిందని చెప్పాను. విదేశాలకు వెళ్లినప్పుడు చాలామంది యువకులు నాతో చనువుగా ఉండడానికి ప్రయత్నించేవారు. కొన్నిసార్లు రిసార్ట్స్కు, హోటల్స్కు వెళ్లినప్పుడు నేను అడగకుండానే ప్రత్యేకమైన వంటకాలను తెచ్చి ఇచ్చేవారు. ఒకసారి నేను లాసేంజిల్స్కు వెళ్లాను. అక్కడ హోటల్ వాళ్లకు ఓర్రీ నా భర్త అని చెప్పా అంటూ సరదాగా పంచుకున్నారు. ఇక ఓర్రీ బాలీవుడ్తో పాటు సినీ ప్రియులందరికీ పరిచయమే. ఫ్యాషన్ డిజైనర్, సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్గా ఎంతోమంది ప్రముఖులతో అతడు క్లోజుంటాడు. బాలీవుడ్ స్టార్స్ చాలామందికి అతడు స్నేహితుడు. అలాగే ఒకసారి తనను కలవడం కోసం ఓ వ్యక్తి లండన్ నుంచి ముంబైకి ప్రయాణం చేసి వచ్చినట్లు కల వచ్చిందని జాన్వీ కపూర్ చెప్పారు. ఉలిక్కిపడి నిద్రలేచినట్లు తెలిపారు. ఇక ప్రేమపై తన అభిప్రాయాన్ని పంచుకున్న జాన్వీ, ప్రేమ అంటే కేవలం రొమాన్స్ మాత్రమే కాదన్నారు. ఇద్దరు వ్యక్తుల మధ్య పరస్పర అంగీకారమని, కష్టసుఖాల్లో తోడు నిలవడమే తన దృష్టిలో నిజమైన ప్రేమ అని తెలిపారు.